నా పేరు Mekapotula Narender Goud, state president, Telangana B C సంక్షేమ సంఘం. అదేవిధంగా ఎర్రా శ్రీహరి గౌడ్ గారు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. రజితా పటేల్ గారు, తెలంగాణ బీసీ మహిళా సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి. పులయ్య గారి సరిత గారు, G H M C Greater Hyderabad Municipal Corporation B C మహిళా సంఘం అధ్యక్షురాలు. గిరగాని భిక్షపతి గౌడ్ గారు, పేదల సంక్షేమ సంఘం అధ్యక్షులు. మాటూరు శ్రీనివాస్ గౌడ్ గారు, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం. సదానందం గారు, బీసీ సంక్షేమ సంఘం హుజూరాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు. ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గంలో మాటూరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రెస్ మీట్ ఇది. ముఖ్యంగా మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి హుజూరాబాద్కు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పర్సనల్ పని మీద రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్ సబ్ కమిటీ కులగణన వివరాలను వెల్లడించింది. క్యాబినెట్ సబ్ కమిటీ వెల్లడించిన కులగణన వివరాలు రాష్ట్రంలో జరిగిన సమగ్ర కులగణన తప్పుల తడకగా ఉంది. ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విజ్ఞప్తిని ఎందుకు అంటున్నామంటే రేపు పోరాటం చేయాల్సి వస్తుంది కాబట్టి. ఈ రాష్ట్రంలో జరిగిన సమగ్ర కులగణన తప్పుల తడకగా ఉన్నది. నైన్టీన్ థర్టీ వన్ ప్రకారం, థర్టీ వన్ లెక్కల ప్రకారము ఈ దేశంలో బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు. నిన్న మొన్న మన బీహార్లో జరిగిన బీసీ కుల బీసీ కులగణన సమగ్ర కులగణన లెక్కల ప్రకారము అక్కడ అరవై మూడు శాతం ఉన్నారు. మహారాష్ట్ర, కర్ణాటకలో జరిగిన దగ్గర కూడా అరవైకి పైగా బీసీలు ఉన్నారు. బీసీలు ఏ గ్రామ పంచాయతీకి పోయినా, ఏ మున్సిపాలిటీకి పోయినా దాదాపుగా డెబ్బై శాతం ఉంటుంది. మేజర్ పాపులేషన్ బీసీలు. అటువంటి బీసీలని కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నలభై ఆరు శాతానికి చూపించినారు. బీసీ ముస్లింలను పది శాతం, పన్నెండు శాతం చూపిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది బీసీలను మోసం చేయటమే అవుతుంది. బీసీలు యాభై ఆరు శాతం కేవలం బీసీలే ఉంటారు. తక్కువలో తక్కువ చెప్తారు. సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడు గతంలో కేసీఆర్ గారు కూడా యాభై ఎనిమిది శాతం బీసీలను చూపించారు. సమగ్ర కుటుంబ సర్వే కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలే, ఎనభై ఏడు శాతమే చేసింది. గ్రామాల్లో నిన్న మొన్న సమగ్ర కులగణన జరిగినప్పుడు అది కూడా అందరికీ రీచ్ కాలేదు. నైంటీ ఎయిట్ పర్సెంట్ గ్రామాల్లో, నైంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాల్లో రీచ్ అయింది. హైదరాబాద్ లాంటి పట్టణాలలో, మున్సిపల్ ప్రాంతాలలో కులగణన సమగ్రంగా జరగలేదు, పూర్తి స్థాయిలో జరగలేదు. చాలామంది నాయకుల ఇళ్ళకే రాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ పట్టణ ప్రాంతాల్లో గతంలో కూడా మేము చెప్పినాము, నార్త్ ఇండియా నుంచి వలస వచ్చినటువంటి చాలా కులాలు, కమ్యూనిటీలు. ఇప్పుడు ఇంతెందుకు రాజాసింగ్ గారి కులం ఉంది, లోధా కమ్యూనిటీ, ఉత్తరప్రదేశ్ నుంచి మన హైదరాబాద్కు సెటిల్డ్. లోధీ కమ్యూనిటీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు మన దగ్గర. ఆ లోధీ కమ్యూనిటీ వాళ్ళు పూర్తి స్థాయిలో కులగణనకు సహకరించలేదు.
అగర్వాల్స్ సహకరించలేదు, గుజరాత్ పటేళ్ళు సహకరించలేదు, మరాఠీలు సహకరించలేదు, తర్వాత మన దగ్గర రెడ్లు సహకరించలేదు, వెలమలు సహకరించలేదు, పోతే బ్రాహ్మలు సహకరించలేదు, కోమట్లు వైశ్యులు కూడా సహకరించలేదు. చాలామంది గేటెడ్ కమ్యూనిటీల్లో కుక్కల్ని లెక్కలు చేసే వాళ్ళ మీదకి వదిలి లెక్కల నుంచి తప్పించుకున్నారు, కుక్కల్ని వదిలి లెక్కల నుంచి తప్పించుకున్నారు. అలాంటి పరిస్థితి పూర్తి పూర్తి స్థాయిలోనే సమగ్ర కులగణన జరగకుండా బీసీలు నలభై ఆరు శాతమే ఉన్నారని చెప్పి మీరు ఎట్లా చెప్తారు? బీసీలు ఈ రాష్ట్రంలో అరవై శాతానికి పైగా ఉన్నారు. ముస్లిం రిజర్వేషన్లని, మైనార్టీ రిజర్వేషన్లని సపరేట్గా చూపించాలి, బీసీలలో ఇవ్వడానికి వీల్లేదు. బీసీలు వేరు, ముస్లిమ్స్ వేరు. ఈ దేశంలో ఎస్సీ రిజర్వేషన్ ఉంది, ఎస్టీ రిజర్వేషన్ ఉంది, ఓబీసీ రిజర్వేషన్ ఉంది, అట్లనే మైనార్టీ రిజర్వేషన్ కూడా ఉండాలి. మైనార్టీలను తీసుకొచ్చి బీసీలలో జాయిన్ చేసి వీళ్ళే బీసీలు అంటే మాత్రం అది ఒప్పుకునే పరిస్థితి లేదు. చాలా తప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఎక్స్రే చేస్తాము, సమగ్ర కుటుంబ సర్వే చేస్తాము, సమగ్ర కులగణన చేస్తాము, దేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరి వివరాలు నిక్షిప్తం చేస్తామని చెప్పారు. సంతోషం. తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన దేశానికి రోల్ మోడల్ అని చెప్పారు, సంతోషం. కానీ ఇది రోల్ మోడల్గా లేదు, బీసీలని తక్కువ చేసి చూపించేటట్టుగా ఉంది. బీసీ రిజర్వేషన్లకు గండి కొట్టే విధంగా ఉంది. ఒకవైపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొచ్చిర్రు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని ఇక్కడ వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల మీద వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం తప్పు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మనకు అమలుపరిచే విధానం ఒకటి, ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్న విధానం ఒకటి. కేసీఆర్ గారు అగ్రకులం కాబట్టి ఆయన ఇష్టానుసారంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు, అమలుపరుస్తున్నాడు, ప్రజల మీద రుద్దుతున్నాడు. బీసీ రిజర్వేషన్లు, ఆ తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు మొత్తం కట్ అయ్యి దాదాపుగా వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళకే లబ్ధి చేకూరుతుంది. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల కంటే కూడా ఈ అగ్రకులాలకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల వల్ల. ఇప్పుడు ఇస్తున్నటువంటి బీసీ జనాభా లెక్కల్లో, కులగణనలో బీసీ జనాభా లెక్కలతో పాటు ముస్లిం బీసీలు అని చెప్పి ఏదైతే ఒక వార్డు వాడిరో అది తప్పు, దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. హిందూ బీసీలు ముస్లిం బీసీలు ఉండరు, బీసీలే ఉంటారు. బీసీలు అంటేనే హిందువులు, మళ్ళీ ఇంకో రెండు రోజులు ఉండరు. ముస్లిం బీసీలు ఉండరు, క్రిస్టియన్ బీసీలు ఉండరు. బీసీల మీద జరుగుతున్న కుట్ర ఇది. ఒకవైపు కేంద్రంలో బీజేపీ పార్టీ బీసీ ప్రధానమంత్రి పేరుతోటి బీసీలకే వ్యతిరేకం చేస్తుంది.